నమస్తే, welcome to Y News. Young tiger N T R, Hrithik Roshan యువ హీరోలు మరో హిట్ కొట్టబోతున్నారా? ఇవాళ ఇద్దరు కథానాయకులు నటించిన వార్ టూ మూవీ ట్రైలర్ వీక్షించిన ఎన్టీఆర్ అభిమానులు ఆశలు ఆకాశాన్నంటాయి.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి మనవడుగా తెలుగు చిత్రసీమలో అడుగు పెడుతూ బాలరాముడుగా తొలుగు తొలి తెలుగు చిత్రంతో తన సినీ రంగాన్ని ప్రారంభించిన శ్రీ నందమూరి తారక రామారావు గారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో రికార్డులు సృష్టిస్తూ తాతకు తగ్గ మనవడుగా నటనలో రూపంలోనే కాదు నటనలో కూడా తన విశ్వరూపాన్ని చూపిస్తూ అంచెలంచెలా ఎదుగుతూ తన రికార్డులు ఎన్నో చిన్న వయసులోనే ఎన్నో రికార్డులు సృష్టిస్తూ సృష్టిస్తూ తెలుగులోనే కాదు బాలీవుడ్లో కూడా దూసుకుపోతున్నాడు. ఇప్పుడే ట్రైలర్ రిలీజ్ అయ్యింది, చాలా అద్భుతంగా వచ్చింది. అతని నట విశ్వరూపం చూసి మాకే ఆశ్చర్యంగా ఉంది. సినిమా ఇంకెంత అద్భుతంగా ఉంటుందో అని మేమందరం ఎంతో సంతోషంగా ఉన్నాం. అందులో కృష్ణా థియేటర్లో అన్ని అంగులు అన్ని అంగులతోటి రీమోడల్ చేశారు. సౌండ్ సిస్టమ్ ఏంటి, థియేటర్ ఏంటి, అన్ని విధాలుగా చాలా బాగా ఉన్నది.